హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే తిరుపతి వెళ్ళడానికైతే బయలుదేరుతున్నాము. ట్రైన్ రావడానికి లేటుగా ఉంది కదా అని చెప్పి మేమైతే పానీపూరి చాట్ రెండు కొనుక్కుని ట్రైన్లో అయితే తింటున్నాము. మీరు ఎప్పుడైనా ట్రైన్లో ఇలా పానీపూరి చాట్ తిన్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ట్రైన్ అయితే గంట లేటుగా వచ్చింది. మేము ఇప్పుడైతే తిరుపతి అయితే వెళ్తున్నాము. సంక్రాంతికి అక్కడే ఉన్నాము. కానీ ఇప్పుడు వీడియో లేట్ అయ్యింది, ఎందుకంటే నాకు జలుబు దగ్గు బాగా ఎక్కువ ఉండడం వల్ల వాయిస్ అయితే ఇవ్వలేకపోయాను. ట్రైన్ అయితే బయలుదేరింది. చూడండి ట్రైన్ వెళ్తుంది. చీకటి అయిపోయింది కదా, 4:30కి రావాల్సిన ట్రైన్ 5:30కి వచ్చింది. ఇది తినేసిన తర్వాత మేమైతే నైట్ పడుకున్నాము. మార్నింగ్ లేచినప్పటికీ ఇలా ఉంది. అక్కడ వర్షం పడుతుంది. మొత్తం పంట పొలాలు అయితే నీరుతో అయితే నిండిపోయి ఉన్నాయి. చూడండి పాపం ఎంత నీరుతో నిండి ఉండిందో, నిండిపోయింది మొత్తం పంట పొలాలు మొత్తముని. మేము రావాల్సిన స్టేషన్ అయితే తిరుపతి అయితే వచ్చింది. అసలు మాకు టికెట్స్ లేవు, పైన దర్శనానికి రూములు కూడా లేవు. కానీ ఎలాగోలాగా వెళ్దాం కదా అని చెప్పి బయలుదేరాము. అసలు వెళ్తామనే అనుకోలేదు, కానీ దేవుడి దయ వల్ల మేమైతే తిరుపతి అయితే వెళ్ళాము. ఏదైనా అంటారు కదా, ఏదైనా రాసి పెట్టుంటేనే కదా జరుగుతుంది అంటారు కదా, అలాగా మాకు రాసి పెట్టుంది దర్శనం జరగాలని చెప్పి. అందుకే మాకైతే దర్శన టికెట్లు అయితే దొరికాయి. ఎలా దొరికాయి ఏంటి అన్నది ఈ వీడియోలో ఫుల్ వీడియో చూడండి, మీకైతే తెలుస్తుంది. మేమైతే మార్నింగ్ 8:30కి అయితే దిగాము. దిగి విష్ణునివాసం దగ్గరికి వెళ్ళాము. విష్ణునివాసం దగ్గర టికెట్లు ఇస్తున్నారు, లోపలికి వెళ్ళమన్నారు థర్డ్ గేట్ దగ్గరికి. ఇదిగో ఈ లోపలైతే ఇలాగా లైన్లో నుంచుని ఉంటే టికెట్లు అయితే ఇస్తున్నారు. ఫైనల్గా మాకైతే టికెట్లు దొరికాయి. చూడండి నా మొహంలో హ్యాపీనెస్ నార్మల్గా లేదు. అసలు టికెట్లు దొరుకుతాయా లేదా అని చెప్పి నేనైతే చాలా బాధపడ్డాను, కానీ అయితే దొరికాయి. ఈవినింగ్ అయితే మేము పైకి అయితే వెళ్తున్నాము. లైటింగ్లు అవి ఉంటాయి కదా, చూడ్డానికి అయితే పైకి వెళ్తున్నాము. తలనీలాలు కూడా ఇవ్వాలి కదా. ఇది భోగినాడు వీడియో. భోగినాడు అయితే మేము పైకి అయితే వెళ్తున్నాము. చూడండి బయట లైటింగ్ అయితే సూపర్గా ఉంది. ఇదిగో ఇలాగైతే లోపలికైతే వెళ్తుంటే చూడండి, తిరుపతి మెయిన్ గేట్ దగ్గర మనకి చెకింగ్ చేస్తారు కదా, ఆ చెకింగ్ చేస్తున్న దగ్గర అయితే ఇలా ఉంది. భలే ఉంది కదా లైటింగ్ తోటి తిరుమల. ఉట్టి రోజుల్లోనే ఇలా ఉంది అంటే వైకుంఠ ఏకాదశి నాడు మరీ ఎక్కువగా ఉంటుంది కదా లైటింగు. చూడండి లోపలికైతే వెళ్తున్నాము. ఇదిగో జీపులో అయితే లోపలికైతే వెళ్తున్నాము. వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదా, నామాలు ఆ లైటింగ్లో అయితే భలే కనబడుతున్నాయి. అందుకే వీడియో తీసాను. చూడండి ఎంత బాగుందో.
లోపలికి వెళ్ళగానే ఇంకా తిరుమలలో అడుగెట్టగానే ఎక్కడ లేని సంతోషం అయితే వస్తుంది. ఇంకా ఇంటి దగ్గర ఏం జరుగుతుంది ఏంటి అన్నది అస్సలు మనకి ఏం గుర్తుండదు. మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. అన్ని బాధలు మర్చిపోతాము అక్కడ అడుగట్టగానే. మీకు కూడా అలాగా అనిపిస్తుందా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇప్పుడైతే దిగి చెకింగ్కి అయితే వెళ్తున్నాము. చెకింగ్ చేస్తారు, బయటకైతే నుంచున్నాము, ఎందుకంటే మా జీప్ రావాలి కదా. ఇప్పుడు జీప్లోంచి అయితే పైకి వెళ్తున్నాము. చూడండి, జీప్లో పైకి వెళ్తుంటే ఎంత హాయిగా ఉందంటే, వర్షం కూడా పడుతుంది. ఆ రోజైతే ఫుల్ వర్షం అంట, ఏ రోజు పడలేదు. భోగినాడు మాత్రం బాగా వర్షం పడింది ఇక్కడ. పైనుంచి అయితే వర్షం పడుతుంది, మబ్బులు, మంచు ఎలా కురిసిందంటే మామూలుగా కురలేదు. ఓ పక్క వర్షము, మరొక పక్క మబ్బులు. ఇందులో మనం ఇలా వెళ్తూ ఉంటే కనుక బయటన మెయిన్ తిరుపతి ఎంట్రన్స్లో ఇలా అయితే ఫ్లవర్స్తో డెకరేట్ చేశారు. ఉట్టి రోజుల్లో కన్నా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఎక్కడ లేని ఫ్లవర్స్ ఇక్కడ తీసుకొచ్చి అలంకరణ అయితే చేస్తారు. ఇవి చూడ్డానికి రెండు కళ్ళు చాలవు. అస్సలు దారైతే కనిపించలేదు. చూడండి ఎంత మంచుతో ఉందో. మేము జీప్లో వెళ్తుంటే ముందు ఏం వెళ్తున్నాయి కూడా అన్నది మాకు కనిపించలేదు. పైకి వెళ్ళిన తర్వాత ఇలా వరుసగా ఒక్కొక్క జీపు అయితే వెళ్తుంది. చూడండి, అలంకరణ అయితే చాలా బాగా చేశారు. ఇన్ని రకాల పువ్వులు అన్నీ కలిపి ఒక్కసారి చూడడానికైతే రెండు కళ్ళు చాలలేదు. ఇదిగోండి లోపలికైతే వెళ్తున్నాం. ఇప్పుడు మేము కళ్యాణ కట్ట దగ్గరికి వెళ్ళాము. నేను 3 కత్తెరలు ఇవ్వాలి, మా హస్బెండ్ ఏమో గుండు చేయించుకోవాలి కదా. ఇదిగో ఇక్కడైతే ఇది కళ్యాణ కట్ట. మేమైతే తలనీలాలు ఇచ్చేసాము. ఇచ్చేసి బయటకు వచ్చి చుట్టూ తిరుగుదాం అనుకుంటే అస్సలు మంచు ప్లస్ వర్షము, అందువల్ల అయితే మేము ఎక్కడికి వెళ్ళలేదు. తిరిగి అయితే కిందకు వచ్చేస్తున్నాము. కిందకు వచ్చేసి మేము గేమ్ చేంజర్ మూవీకి అయితే వెళ్ళాము. మూవీ అయితే చాలా బాగుంది. మీలో ఎంతమంది గేమ్ చేంజర్ మూవీ చూసారు అన్నది కామెంట్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత రూమ్కి అయితే వెళ్ళి మేమైతే పడుకున్నాము. తిరుపతిలో మొదటి రోజు మాది ఈ విధంగా అయితే గడిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.